అందరం sahanam గురించి బాగానే బోధిస్తాము, కానీ మనపై కష్టం వచ్చి పడేటప్పుడు మాత్రం sahanam వహించము, నిందలు వేసేస్తూ ఉంటాము. అల్లాహ్ నాకే ఈ కష్టాలు ఇచ్చేయాలా, వారందరూ బాగానే ఉన్నారు, నాకే వచ్చి పడింది, ఈ రోగం నాకే రావాలా, ఈ కష్టం నాకే రావాలా అని నాశుక్రియులు ఇక్కడ కూడా sahanam వహించేది లేదు. sahanam అంటే ఏమిటి సోదరులారా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహనానికి సంబంధించిన హదీస్ చదవండి. దానికి తెలుసుకుంటే, ఆ హదీస్ని తెలుసుకుంటే అసలు మనం చేసేది సహనమే కాదు. ఎదటి వారు చిన్న మాట ఏదైనా అంటే మనకు పౌరుషం ఒక్కసారిగా పొంగుకొచ్చేద్ది, పొడుచుకొచ్చేద్ది. నువ్వు నన్ను అనే అంత వాడివా, నీ స్థాయి ఏంటి, నువ్వేంటి అని మనం స్థాయికి వెళ్ళిపోతూ ఉంటాం. మన స్థాయి ఆటోమేటిక్గా పెరిగిపోతే ఎవడైనా ఏదైనా అంటే sahanam ఇక్కడ వహించాలి. ఎవరైనా అన్నా క్షమించే గుణం ఉండాలి, sahanam అది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై రాళ్ల వర్షం కురిపించారు తాయిఫ్ పట్టణంలో. రాళ్ల వర్షం, రాళ్ల దెబ్బలకు ఆయన శరీరం అంతా రక్తసిక్తమైపోయింది. మనకు చిన్న మాట అంటే మనం పడం. ఈరోజు ప్రవక్త వారిపై రాళ్ల దెబ్బలు పడి రక్తం అంతా కూడా గడ్డ కట్టి చెప్పులు ఆలను కాలు నుంచి వేరవ్వట్లేదు, అంతలాగా రక్తం వచ్చేసి గడ్డ కట్టేసింది చెప్పుల్లో. అలాంటి స్థితిలో దైవదూతలు వచ్చి ఓ దైవ ప్రవక్త చెప్పండి, ఏం చేయమంటారు వీళ్ళని, రెండు కొండల మధ్య ఇలా పిప్పి చేసేయమంటారా అని దైవ ప్రవక్త వారికి దైవదూతలు అడుగుతున్నప్పుడు ప్రవక్త వారు అంటారు, లేదు లేదు, నేనెవరో వీళ్లకు తెలియదు, వీరి కాకపోయినా వీరి సంతానమైనా సరే విశ్వాసంలోకి వస్తారు రేపన్న రోజు, వీరిని ఏం చేయకండి అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు క్షమించి వేశారు. అక్కడ sahanam వహించారు. రక్తం కారిపోతున్నా కోపం రాలేదు, sahanam వహించారు. ఇది సహనము. మనకుందా అండి? పక్క నుంచి బండి ఎలా రాసుకొని వెళ్ళిపోతే చాలు మనకి కేకేసి మరీ తిడతాము వాడిని, కళ్ళు కనబట్టలేదేంట్రా నీకు అని చెప్పి. ఇది మన sahanam. ఇది దైవ ప్రవక్త వారి sahanam అలాంటిది సోదరులారా. దైవ ప్రవక్త వారు వెళుతుంటే ఒక ముసలామే ఇంటి బయట నిలబడి ఆయన మీద చెత్త విసిరేది. ఈరోజు విసిరితే ఊరుకుంటామా మనం? పక్కన ఇటుకరాయి ఉంటే ఇటుకరాయి నెత్తి మీద కొడేస్తాం తీసి. ఈరోజు దైవ ప్రవక్త వారిపై కావాలని చెత్త నెత్తి మీద నుంచి వేస్తుంటే తుడుచుకొని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. మళ్ళీ రెండో రోజు వస్తున్నారు, మళ్ళీ చెత్త వేయాలని చెప్పి పని కట్టుకొని నిలబడేది. హదీస్ అలాగే ఉంది సోదరులారా, పని కట్టుకొని నిలబడి మరీ వేసేది. sahanam వహించారు, మళ్ళీ తుడుచుకుంటున్నారు, నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఏంటి ఇతని కోపం రావట్లేదు, ఏం చేస్తే ఇతని కోపం వస్తుంది? రాదు. sahanam చూపించారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మనకు. సోదరులారా, ఇస్లాం బోధించేదే sahanam సోదరులారా. ఈరోజు ఎన్నో ప్రచారాలు ఇస్లాంపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కొంతమంది. ఇస్లాంని స్టడీ చేస్తే ఆ ప్రచారం తప్పు అనేది రుజువు అయిపోతుంది.
సోదరులారా గమనించండి, అంతలాగా ఆయన వెళ్ళిపోతుంటే ఒకరోజు ఆ స్త్రీ బయట కనబడలేదు. దైవ ప్రవక్త వారు అక్కడే కూర్చుండిపోయారు. ఇంకో వ్యక్తి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త ఎందుకు ఇక్కడ కూర్చుని ఉన్నారు మీరు అని అంటే, లేదయ్యా, రోజు నా మీద చెత్త పోసేటటువంటి ఆ ముసలావిడ ఇక్కడ ఉండేది ఈ గోడ పక్కన, ఈ రోజు కనబడట్లేదు, పొద్దు నుంచి రాలేదు, మరి నేను వెళ్ళిపోతే చెత్త ఎవరి మీద వేస్తుంది ఆవిడి, అందుకే నేను ఇక్కడ కూర్చున్నాను. అల్లాహు అక్బర్. తర్వాత తెలిసింది, అయ్యో మీరు ఆ ముసలావిడి గురించి అడుగుతున్నారా, ఆమెకు ఒంట్లో బాగాలేదు కదండి, ఇంట్లోనే ఉంది, రాలేకపోతుంది. దైవ ప్రవక్త వారు వెంటనే వెళ్ళారు. పండు ముసలావిడి అక్కడికి వెళ్లాల్సిన పనేంటి దైవ ప్రవక్త వారికి? ఆవిడ ఇస్లాంలోకి వచ్చేసి చేసేసేది మేలేముంది? లేదు. ఒక స్త్రీ కాదు, ఒక పురుషుడు కాదు, ఎవరైనా సరే నరకం నుండి తప్పించుకుంటే చాలు అని ప్రేమ చూపించారు. అక్కడికి వెళ్ళి, అమ్మా ఎలా ఉన్నావు, ఏంటి నీకు అనారోగ్యం అంట, ఏమిటి ఇప్పుడు ఎలా ఉంది అని పరామర్శిస్తున్నారు. ఆ ముసలావిడ అంటుంది, అయ్యా నేను నీపై రోజు చెత్త పోసేదాన్ని, కానీ ఈరోజు ఎవ్వరు, నేను ఇక్కడ ఉంటే ఎవ్వరూ రాలేదు, నన్ను పలకరించడానికి నా పిల్లలు కూడా రాలేదు. ఎవరిపైదైతే నేను అసహించుకున్నానో, ఎవరి మీద చెత్త పోసానో మీరు వచ్చి నన్ను పలకరిస్తున్నారా? ఎంతటి గొప్ప ధర్మం మీది, మీరు బోధించేటటువంటి మాటలు ఏదో అనుకున్నాను, అందుకే మీ మీద చెత్త పోశాను. మీ చెయ్యి చాపండి, నేను మీ చేతిపై చేయెట్టి కలిమా చదువుతాను అని అషహదు అల్లా ఇలాహ ఇల్లల్లా వఅష్హదు అన్న ముహమ్మద్ రసూలుల్లాహ్ అంటూ కలిమా చదివి ఇస్లాంలోకి వచ్చింది. ఇస్లాము ఇలాగే పాకిపోలేదండి, అన్ని దేశాల్లో సహనంతో త్యాగాలతోటి ఎదుర్కొచ్చింది ఇస్లాం సోదరులారా. అలాంటి ఇస్లాము ఈరోజు అనేక మాటలు ఇస్లాంపై జరుగుతున్నాయి సోదరులారా. ఇలాంటి సహనాన్ని కదా మనం కలిగి ఉండాలి. మనం sahanam కలిగి ఉన్నప్పుడు అల్లాహ్ మనకి ఇంకా ప్రసాదిస్తాడు, మేలైన జీవితం ఇస్తాడని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేస్తున్నాడు సోదరులారా. ఈ ఆయతులు గమనించండి. ఈ రోజు కొన్ని విషయాలే ఉంచాను, ఇంకా అనేక ఆయతులు ఉన్నాయి, సమయం లేదు. ఇంకా అనేక ఆయతులు ఉన్నాయి. అల్లాహ్ మేలైన జీవితం ఎలా ఇస్తాడు ఖురాన్ హదీసుల వెలుగులో చాలా ఆయతులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఏదైతే 2-3 ఆయతులు మీరు విన్నారో, 2-3 హదీసులు విన్నారో, ఇన్షా అల్లాహ్ నియత్ చేసుకోండి అలాంటి జీవితాన్ని గడపడానికి. ఇన్షా అల్లాహ్ మన యొక్క కష్టాలు కావచ్చు, నష్టాలు, లాభాలు, ఏదైతే మన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోతాయి, మీ యొక్క జీవితంలో శుభాలు వస్తాయని ఈ ఆయతుల్లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క వాగ్దానం ఉంది సోదరులారా.